నాగావళి నదులు ఉగ్రరూపం దాల్చాయి. ఒడిశాలో కురుస్తున్న వర్షాలకు ఎగువ నుంచి వంశధార, నాగావళి నదుల్లోకి భారీగా వరద చేరింది. నాగావళిలో 44,000 క్యూసెక్కులు, వంశధారలో 1.04 లక్షల క్యూసెక్కుల ప్రవాహం నమోదవటంతో అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. శ్రీకాకుళం, గారా, కొత్తూరు, సరుబుజ్జిలి, ఎల్ఎన్పేట, పోలాకి, జలుమూరు, హిరమండలం, ఆముదాల వలస, నరసన్నపేట మండలాలకు చాలా వరకు ముంపు బారిన పడ్డాయి. ఇక 68 గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలో పలు గ్రామాలు ముంపులో చిక్కుకున్నాయి. ఇక ఉత్తరాంధ్రలో వరదలపై డిప్యూటీ సీఎం pawan kalyan స్పందించారు. వరదల దృష్ట్యా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రక్షిత మంచినీటి సరఫరా శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆయన ఆదేశించారు. వరదలు, వర్షాల వల్ల గ్రామాల్లో పారిశుద్ధ సమస్యలు తలెత్తకుండా, అలాగే వ్యాధులు ప్రబలపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మంచినీరు కలుషితం కాకుండా చూసేందుకు రక్షిత మంచినీటి సరఫరా శాఖ అధికారులు యుద్ధ ప్రతిపాదికన పనిచేయాలన్నారు. క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ శాఖల అధికారులతో ఉత్తరాంధ్ర జిల్లాలో నెలకొన్న పరిస్థితులపై సమీక్షించారు. ఉత్తరాంధ్రలో తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలు, దెబ్బతిన్న పంటలు, వరద గురించి అధికారులు వివరించారు. ఒడిశా నుంచి వరద ప్రవాహం అధికంగా ఉందని, దీంతో శ్రీకాకుళంలోని గొట్టా బ్యారేజీ, వంశధార ప్రాజెక్టులకు అనుకున్న మేర కంటే అధికంగా వరద నీరు వస్తుందని తెలిపారు. ప్రాజెక్టుల పరిధిలోని పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారిని, ముంపు గ్రామాలను ఇప్పటికే జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేసిందని డిప్యూటీ సీఎం అధికారులు వివరించారు. వారికి సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు తెలిపారు. గ్రామీణ ప్రజలు తాగునీటికి ఇబ్బందులు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆర్డబ్ల్యూఎస్ సిబ్బందిపై ఉందన్నారు పవన్. అలాగే గ్రామాల్లో క్లోరిన్ కలిపిన తాగునీటిని సరఫరా చేయాలన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు తన కార్యాలయానికి తెలియజేయాలని అధికారులకు సూచించారు డిప్యూటీ సీఎం pawan kalyan.